హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనిషి జీవితంలో పెళ్ళి అత్యంత ప్రాధాన్యంగా ఉంది. మన జీవితంలో వచ్చే భార్య జీవితాంతం మనకు తోడు నీడగా కష్టసుఖాల్లో పాలు పంచుకోవడానికి సహాయపడుతుంది. కానీ ఇటీవల కాలంలో ప్రేమించటం, పెళ్లి చేసుకోవటం పరిపాటిగా మారిపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకోవటం తప్పులేదు, కానీ దానికి ఓ నిర్ణీత వయసు ఉంటే చేసుకుంటే జీవితం సార్థకతం అవుతుంది. చాలామంది ఏవేవో చిన్న చిన్న కారణాల వల్ల తమ వైవాహిక జీవితాల్లో చేసుకుంటారు. ఈ పొరపాటుకు అనేక కారణాలు ఉన్నప్పటికీ వాటిలో అత్యంత ప్రధానమైనది వయస్సు. సరైన సమయంలో అంటే పెళ్ళికి సరిపడ్డ వయసు వచ్చినప్పుడు వివాహ బంధం ఏర్పరచుకుంటే ఎక్కువ కాలం జీవితం సుఖమయం జీవితాన్ని గడపవచ్చు. అలా కాకుండా ఎటు కాని వయసులో అంటే ముందుగాన లేక బాగా ఆలస్యంగా పెళ్లి చేసుకుంటే అనేక సమస్యలు వచ్చి వివాహ బంధంపై తేడా చూపిస్తుంది. అయితే పెళ్ళికి సరైన వయసు ఎంత ఉండాలి, ఆ లెక్క ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇండియాలో ఎనిమిది ఏళ్ల పాటు నిర్వహించిన సర్వే ప్రకారం ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు మధ్య వయసు ఉన్నవారు వివాహం చేసుకుంటే చాలా అన్యోన్యంగా చాలా ఎక్కువ కాలం జీవిస్తారట. ఈ వయసులో ఉన్న ఆడవారు మగవారు చాలా పరిణితి చెంది ఉంటారట. ఈ పరిణితి వల్ల జీవితంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, సమస్యలు ఎదురవ్వకుండా తలె నిలబడతారని ఉంటుంది. వైవాహిక జీవితంలో ఇబ్బంది లేకుండా సమస్యలు అధిగమించడం, మనస్తత్వం ఏర్పడటం. కాబట్టి ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు వయసు వివాహానికి సరైన సమయం అని పరిశోధనలో తేల్చి చెప్పారు. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.